వేరే గేట్, లాస్ట్ టైం వచ్చినప్పుడు వేరే గేట్లో వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్ ఈ స్ట్రీట్ ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నుమాయిష్కి వచ్చాను. నుమాయిష్కి రాగానే ఇక్కడ ఫస్ట్ ఈ షాప్లో అయితే దూరేసాను అనమాట. ఇక్కడైతే ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఒకసారి కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం రండి. భయ్యా ఏ కిత్నా?
टू फिफ्टी का टू हंड्रेड में आता।
టూ ఫిఫ్టీ కా?
ठीक है,
ఏ కిత్నా బౌల్స్?
कौन सा बॉल वन फिफ्टी का ईच है।
Five hundred, four hundred. ఏ కిత్నా?
ये लेंगे आपको थ्री थ्री फिफ्टी का एक।
ఇది ఎంత?
After discount four hundred.
Four hundred అంట.
Four hundred.
Six hundred. ఎంత బాగుందబ్బా, ఉంది కదా. భయ్యా కిత్నా ఏ వాలా సెట్? Twelve హండ్రెడా?
ఫ్రెండ్స్, నుమాయిష్కి వచ్చేటప్పుడైతే మేము ఈసారి మెట్రోలో వచ్చాము. కానీ మాకేంటంటే మెట్రోలో ఓ పెద్ద బిస్కెట్ అయిందనమాట. ప్లాట్ఫామ్ అనేది సరిగా చూసుకోకుండా డైరెక్షన్స్ కూడా వాళ్ళు సరిగా ఇవ్వలేదన్నమాట. అమీర్పేటలో అయితే టూ ఫ్లోర్స్ పైన ఎక్కాల్సింది వన్ ఫ్లోర్లో మెట్రో ఎక్కాము. అందువల్ల మేము వేరే సైడ్ వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత అది మేము రియలైజ్ అయ్యి వేరే ప్లాట్ఫామ్కి మారి మళ్ళీ బ్యాక్ వచ్చి అలా టూ టైమ్స్ మిస్టేక్ అయిందనమాట. సో అలా లేట్ అయిపోయింది మాకు అక్కడ. వీడియో అయితే స్కిప్ లేకుండా చూడండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. నుమాయిష్కి సంబంధించి ఇంకా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయండి. Please go and watch. మీలో కొత్తగా ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
చాలా బాగున్నాయి కదా ఇది. ఫ్రెండ్స్, ఈ ఒక్క షాపు చాలు అసలుకి householditems అయితే అసలు అద్దరుసు, అసలు ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి. కొత్తగా హౌస్ వార్మింగ్ సెరమనీ చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుంది. చిన్న స్పూన్స్ ఇలా తీసుకుంటూ పోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ అన్ని ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చూస్తున్నారు కదా, కప్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని రకాల షేప్స్ ఉన్నాయో.
అన్నీ బాగున్నాయి అసలు, ఒక దాన్ని మించి. చూస్తున్నారు కదా, జార్స్, షోకేస్ లో పెట్టుకోవడానికి ఐటమ్స్, ఇవన్నీ ఎంత బాగున్నాయో. ఇలా పాట్, పాట్ పైన ఈ డాల్ చాలా బాగుంది కదా. కప్స్. లాస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చాం కానీ ఈ రోలో చూడలేదన్నమాట, టైం చాలేదు. బట్ ఇదైతే చాలా బాగుంది. ఈ మా ఫ్రెండ్కి ఎక్కడ చూసినా కోళ్ళే కనిపిస్తున్నాయి. కోడి చూస్తే చాలు కోయి కోయి కోడిని కోయి అని సాంగ్ పాడుతా ఉంది. బా ఎంత బాగుందో ఇది. కెటల్ చూడండి, పాట్. ఈ పాట్స్ ఓన్లీ సర్వింగ్ కే కాదండి, కుకింగ్ కు కూడా పనికొస్తాయట. ఇవి వచ్చేలాగి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తున్నారు. అసలు ఆ జగ్స్ కానీ అబ్బా ఎంత బాగున్నాయో అసలు. అవి చూడు ఎంత బాగున్నాయో. బా దేనికి అదే. నాకు ఆ బౌల్స్ చూస్తే చాలా టెంప్టింగ్ గా ఉంది, కొనాలనిపిస్తుంది. బట్ నా చేతిలో అన్ని జారి పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో మళ్ళాంటి వాళ్ళు కుకింగ్ చేయాలంటే అలాంటివి మనకి పనికిరావు. కానీ ఐటమ్స్ చూస్తే మాత్రం మస్తు టెంప్టింగ్ గా ఉంది, అన్నీ బాగున్నాయి. అసలు ఇక్కడ ఐటమ్స్ అన్ని ఐకియాను మించి ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అప్పుడప్పుడు మ్యూజిక్ తోటైతే ఇవి వాచ్ చేస్తూ ఉండండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి.
అదిగో మైకో కోడి వచ్చింది.
గుడ్డు, కోడి గుడ్డు, ఇన్నా నుంచి కోడి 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 అంటున్నా, ఇప్పుడు గుడ్డు కనిపించింది నాకు.
ఇక్కడ.
బా, ఎంత బాగుంది బాబా, దాన్ని మించి ఒకటి ఉన్నాయండి. నిజంగా ఐకియా కూడా ఎందుకు పనికిరాదు, అంత బాగున్నాయి.
आईफोन वाला।
నాకైతే exhibition కి వచ్చిన కాడి నుంచి ఈ ఒక్క షాపు షూట్ చేయడానికే టైం అయిపోయేలాగుంది. ఐటమ్స్ అయితే అంత బాగున్నాయి.
గిఫ్ట్స్ ఎవరైనా ఇవ్వాలనుకుంటున్నారంటే కూడా వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు. గిఫ్టింగ్ ఐటమ్స్ కూడా చాలా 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 బాగున్నాయి.
అవును, చాలా బాగుంది.
I.
Cake trace రకరకాలు ఉన్నాయి చూడండి ఇక్కడ.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.